హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. నిన్న సాటర్డే కదండి, అందుకే గొలగమూడికి వెళ్ళామన్నమాట. అక్కడ పల్లకి సేవ మీరు ఎప్పుడు చూడలేదు కదా. మేము అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాము, ఎప్పుడు రికార్డ్ చేయలేదు వీడియోలో. సో ఈసారి అయితే మీకోసం అని చెప్పి వీడియో తీసుకొని వచ్చాను. చూడండి ఒకసారి, ఎంత చక్కగా చేస్తారంటే అంత చక్కగా చేస్తారు. మాకు నెల్లూరు నుంచి ఒక 12 కిలోమీటర్స్ అండి గొలగమూడి. స్వామివారిని చూడండి ఎంత అపురూపంగా పల్లకీలో మోస్తూ ఊరేగింపు చేస్తున్నారు. అట్లాగా స్వామివారితో పాటు మనం కూడా తిరుగుతూ ఉంటే ఆ పల్లకి సేవలో మనసుకి ఎంత ఆహ్లాదంగా ఉంటుందంటే అంత ఆహ్లాదంగా ఉంటుంది. గుడికి వెళ్ళడమే లేటండి, అసలు మనసులో ఎటువంటి ఆలోచన లేకుండా ప్రశాంతంగా అయిపోతాము. ఈ మధ్య బాగా సదుపాయాలన్నీ కల్పించేస్తారు గొలగమూడిలో. వర్షం పడినా సరే తడవమన్నమాట. పైన షెడ్స్ అట్లా వేయించేశారు. ఒకసారి మీరు కూడా చూడాలి అనుకుంటే గొలగమూడికి రండి, బాగుంటుంది. నెల్లూరు దగ్గర వాళ్ళైతే ఇంక చెప్పబడలేదు, వాళ్ళు వెళ్తూనే ఉంటారు, వస్తూనే ఉంటారు. మేమైతే గొలగమూడికి మంత్లో ఒక 2 టైమ్స్ తగ్గకుండా వెళ్తాము. ఇంకా మిగిలిన టైంలో కుదరకపోవచ్చు, కాకపోతే ఆ సేవను చూడడానికి అయితే బాగుంటుంది. ఈ సేవ అయిపోయిన తర్వాత అన్నదానం ఉంటుంది అనమాట, నిత్య అన్నదానం. అక్కడికి వెళ్ళి భోజనం చేసేసి అప్పుడు వచ్చేస్తుంటాము. నిత్య అన్నదానం అంటే మామూలుగా మనం దేవుడు అన్నం తినాలి అంటే పెట్టి పెట్టాలి అంటారు. సో గొలగమూడిలో నిత్య అన్నదానం అంటే ఒక 11-12 గంటల దాకా కూడా భోజనాలు అనేవి పెడుతూనే ఉంటారు నైట్. అక్కడ హాస్టల్ కూడా ఉంటుంది పిల్లలు చదువుకోవడానికి, అట్లాగా ఉంటుంది అనమాట హాస్టల్. వాళ్ళకు కూడా అక్కడ అన్నము భోజన వసతులు కల్పిస్తారు. చూసారా ఎంత బాగుందో, హారతిని చూస్తుంటే మనసుకి అంత హాయిగా ఉంది. నేనైతే ఇంకా అక్కడికి వెళ్ళాను అనుకోండి, ఓం నారాయణ ఆది నారాయణ ఈ స్మరణతో ఇంకా అసలు నాకు పక్కన ఏం జరుగుతుందో అనేది కూడా గుర్తురాదు, అంత ప్రశాంతంగా స్మరిస్తూ ఉంటాను. అక్కడ గొలగమూడిలో స్వామివారు ఉన్న కుటీరము ఇవన్నీ దర్శనం చేసుకున్నాక చక్కగా రిటర్న్ అవుతాం అన్నమాట. వచ్చేటప్పుడు షాపింగ్స్ కూడా ఉంటాయి, పిల్లలకైతే అవి ముఖ్యం కదా. మరి ఈ వీడియో ఎలా ఉందో మీకు నచ్చితే ఒక కామెంట్ పెట్టండి. Please like and subscribe.